అయితే ఇక్కడ జానారెడ్డి గారు 7 సార్లు ఎమ్మెల్యే చేసిండు, మినిస్టర్గా కూడా చేసిండు, ఓకేనా? ఇన్ని చేసినప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసిండు ఈ నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీని?
ఆ రోజులలో సరే మాకు తెలిసినంత వరకు, మాకు ఇప్పుడు కనీసం ఒక 25 ఇయర్స్ నుంచి రాజకీయం గురించి తెలుసు సార్. మేము చూస్తున్నప్పటి నుంచి కూడా ఇక్కడ రోడ్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసులు కావచ్చు, నాగార్జున సాగర్లో అది ఆసుపత్రి కావచ్చు, మంత్రిగా చేసినప్పుడు అన్ని రకాల జిల్లా వ్యాప్తంగా కూడా అంత అభివృద్ధి పదంలో తీసుకుపోయిండు. నల్గొండలో కావచ్చు, కమలానగర్ హాస్పిటల్ కావచ్చు, ఈ యొక్క మార్కెట్ కావచ్చు, ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండలంలో గతంలో ఎప్పుడో మార్కెట్ ఉన్నది సార్. మార్కెట్ యార్డ్ ఎందుకు వచ్చిందయ్యా అని చెప్పి అంటే అక్కడ జానారెడ్డి సార్ మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ మా చిన్నతనంలోనే ఇక్కడికి అన్నీ వచ్చినాయి సార్. ప్రతి ఒక్క విలేజ్లలో కావచ్చు, అన్ని రకాల ఆఫీసులు అయితే 100% మండలాల్లో ఉన్నటువంటి 7 మండలాల్లో 7 మండలాల్లో అన్ని రకాల ఆఫీసులు ఉన్నాయి. ఇది నూతనంగా అయినటువంటి మండలం కాబట్టి ఇక్కడ లేవు. మేము మీ ఛానల్ ద్వారా ఖచ్చితంగా జానారెడ్డి సార్ కావచ్చు, అదేవిధంగా ఎంపీ రఘువీరారెడ్డికి కావచ్చు, జయవీరారెడ్డికి కావచ్చు, ఈ యొక్క వెనుకబడ్డటువంటి ఈ తిరుమలగిరి సాగర్ మండలాన్ని అన్ని రకాలుగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను సార్.